Serial today episode Maddy మధుని బయటకు తీసుకొని వస్తాడు. వచ్చి మధు, నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీ ఫోన్ కలవడం లేదు, స్విచ్ ఆఫ్ అయినట్టుంది, అసలు ఫోన్ చూసుకోవా నువ్వు, ఎందుకు అలా చేస్తున్నావు, మరి వేరే వాళ్ళు నీకు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు టెన్షన్ పడతారు నీ కోసమని నువ్వు ఎందుకు అనుకోవు, నిన్నటి నుంచి అసలు నీకేమైందని నేను చాలా టెన్షన్ పడ్డాను, అసలు నువ్వు ఒక్క కాల్ కూడా నాకు చేయలేదు మధు అనేసి అంటాడు. అనేసి చాలా బాధపడతాడు. మధు నీకేమైందో ఏమో అని నేను చాలా టెన్షన్ పడ్డాను అనేసి అంటాడు. అప్పుడు మధు, లేదు మ్యాడీ నేను ఫోన్ చూసుకోలేదు, నేను ఆ అడ్రస్కి వెళ్ళాను మ్యాడీ, కానీ ఆ అడ్రస్లో వేరే ఎవరో ఉన్నారంట, వాళ్ళు చిన్ని వాళ్ళని ఉన్న నేమ్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారంట, ఆ అడ్రస్లో చిన్ని లేదు అనేసి చెప్తుంది. అప్పుడు మ్యాడీ అవునా మధు అనేసి చెప్తాడు. అప్పుడే చీకటిలో వెన్నెల కనిపిస్తుంది. కనిపించగానే ఈ వెన్నెల్లో ఐస్ క్రీమ్ తింటుంటే చాలా బాగుంది కదా మ్యాడీ, నువ్వు చిన్ని ఈ వెన్నెల్లో ఐస్ క్రీమ్ తినడం బాగుంటుంది కదా మ్యాడీ, మీ ఇద్దరు తింటారులే వెన్నెల్లో ఐస్ క్రీమ్ అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ, నేను చిన్ని అలాగే మధు నువ్వు కూడా వెన్నెల్లో ఐస్ క్రీమ్ తిందాం, మనం ముగ్గురం హ్యాపీగా ఉందాం అనేసి అంటాడు. అప్పుడు మధు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. నీ చిన్ని నీకు తొందరగానే దొరుకుతుంది, నీ కళ్ళ ముందుకి తొందరగానే వస్తుంది, మీ ఇద్దరు హ్యాపీగా ఉండొచ్చు అనేసి మధు అంటుంది. అప్పుడు మ్యాడీ, నీ మాటలు వింటే నాకు ధైర్యంగా అనిపిస్తుంది, నా ధైర్యమే నువ్వు మధు అనేసి అంటాడు. అప్పుడు మధు, నేనే చిన్నిని, నేనే మధుని, అన్నీ నేనే, నీ ధైర్యాన్నే నేనులే అనేసి మనసులో అనుకుంటుంది. తర్వాత చిన్ని కోసం వెతుకుతాంలే అనేసి వాళ్ళిద్దరూ అనుకుంటారు. తర్వాత మధు వెతుకుదామనేసి అక్కడి నుంచి వచ్చేస్తుంది. వచ్చేసి చందు వాళ్ళ ఇంటికి వస్తుంది, వస్తూ ఉంటుంది. అప్పుడు సరళ చందుతో ప్రతి ఇయరు చిన్నికి బట్టలు ఇస్తున్నావు కదా నాన్న అనేసి అంటుంది. అప్పుడు అయినా బట్టలు ఎందుకు ఇయ్యాలరా చిన్నిని, అది అలాగే వాళ్ళ అమ్మ మీ నాన్నని చ చనిపోవడానికి కారణం అయ్యారు కదరా వాళ్ళే, ఎందుకురా చిన్నికి బట్టలు ఇవ్వడం అనేసి అంటుంది. అప్పుడు చందు, ఎందుకమ్మా అలా అంటున్నావు, చిన్ని మాత్రం నాన్నని చంపిందని ఎందుకు అనుకుంటున్నావు, నేను మాత్రం నమ్మడం లేదు, చిన్ని అంటే నాకు చాలా ఇష్టం అమ్మ, నేను ప్రతి సంవత్సరం నాన్న ఆర్థికం రోజు చిన్నికి కూడా బట్టలు పంచుతాను కదమ్మా, చిన్ని ఏజ్ గ్రూపులో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం కూడా బట్టలు పంచుతానమ్మా అనేసి అంటూ ఉంటాడు. అప్పుడే మధు లోపలికి వస్తుంది. వచ్చేసరికి మధు రా మధు అనేసి చందు అంటాడు. ఏంటి మాస్టారు ఎటో వెళ్తున్నట్టున్నారు కదా అనేసి అంటుంది. అప్పుడు సరళ, అవునమ్మా చిన్నప్పుడు మిస్ అయినటువంటి చిన్నికి ఆర్థికం రోజు మా ఆయన ఆర్థికం రోజు ఎప్పుడైనా కానీ తనకి బట్టలు ఇస్తాడు మా చందు అనేసి చెప్తుంది. అప్పుడు సరళ, ఎవరికో ఎందుకురా మధుకి ఇంచుమించు చిన్ని ఏజ్ గ్రూపే కదా తనకి అనేసి అంటుంది. అప్పుడు చందు, అమ్మ తను ఏమైనా అనుకుంటుందమ్మా అనేసి అంటా అంటాడు. అప్పుడు మధు, నేనేమనుకోను మాస్టారు, మీ చిన్ని అనుకోనే నాకే బట్టలు ఇవ్వండి అనేసి అంటుంది. అప్పుడు చందు చాలా హ్యాపీగా ఉంటాడు. అక్కడ బొట్టు తీసుకో మధు, పెట్టుకో, నేను బట్టలు పెడతాననేసి అంటాడు. చిన్ని మధు బొట్టు పెట్టుకుంటుంది. అప్పుడు చందు బట్టలు పెడతాడు. పెట్టే టైంలోనే లోహిత వాళ్ళ ఇంట్లోకి వస్తుంది. లోహిత చందు బట్టలు పెడుతుంటే షాక్ అయిపోతుంది. బట్టలు పెట్టేదాకా వచ్చిందా వీళ్ళిద్దరికి అనేసి అనుకుంటుంది. అనుకొని లోపలికి వస్తూ ఉంటుంది. వస్తుంటే అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు చందు, ఏంటి అలా చూస్తున్నావు, మీ ఫ్రెండ్కి బట్టలు పెడుతున్నాను, ఎప్పుడైనా కానీ ప్రతి సంవత్సరం చిన్నికి బట్టలు పంచుతాను కదా, ఈ ఇయరు మధుకి ఇస్తున్నాను అనేసి అంటాడు. అనగానే మధు సరే మాస్టారు నేను వెళ్ళొస్తాను అనేసి అంటుంది. అప్పుడు చందు ఏదో మాట్లాడాలన్నావు కదా మాట్లాడు అనేసి అంటాడు. ఏం లేదు మాస్టారు, ఒక సబ్జెక్ట్ నాకు కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, మీరు మీకు తెలిసిన ఆ సార్ తోటి నాకు కొంచెం ట్యూషన్ ఇప్పిస్తారా అనేసి అంటుంది. అప్పుడు సరేలే మధు, నేను ఆ సార్తో మాట్లాడి మీకు ట్యూషన్ చెప్పిస్తాను అనేసి అంటాడు. అప్పుడు చిన్ను వెళ్ళిపోతుంది. లోహిత చందు సరళతో ఏంటమ్మా నాకు ఫోన్ చేసి రమ్మన్నారు అనేసి అంటుంది. అప్పుడు చందు, నువ్వు ఎక్కడో పీజీలో ఉండటం ఏంటి, మన ఇంట్లోనే ఉండు, లేకపోతే నాకు ఆ అడ్రస్ అన్న చెప్పు, ఎప్పుడైనా రావాలన్నప్పుడు నేను వచ్చి నిన్ను చూస్తాననేసి అంటాడు. అప్పుడు లోహిత, అలా నేను అడ్రస్ చెప్పను, మీ అడ్రస్ చెప్తే మీరు చీటికి మాటికి నన్ను డిస్టర్బ్ చేస్తారు, చదువుకోనివ్వరు, నా స్టడీ డిస్టర్బ్ అవుతుంది అనేసి అంటుంది. ఇంకొకసారి ఏం చెప్పాలనుకుంటే నాకు ఫోన్ చేసి చెప్పండి, నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే మధు బయట ఉంటుంది. లోహిత మధుని చూసి ఇక్కడే ఉన్నావా నువ్వు అనేసి అంటుంది. అప్పుడు మధు వచ్చి నీకు ఊహించని ట్విస్ట్ ఇస్తున్నాను లోహి అనేసి అంటుంది. అప్పుడు ఏం ట్విస్ట్ ఇస్తున్నావు, కొంపదీసి నువ్వే చిన్నివనేసి మహీకి ఏమైనా చెప్తావా అనేసి అంటుంది. అప్పుడు మధు మధు ఇప్పుడు కాకపోయినా రేపైనా నేనే చిన్నినని చెప్తాను, నేనే మహి కళ్ళ ముందుకెళ్ళి నేనే చిన్ని అని చెప్తాను అనేసి అంటుంది. అప్పుడు లోహిత, అంటే నువ్వే చిన్నివని చెప్తే నాగవల్లి ఆంటీ హారతిస్తుంది అనుకుంటున్నావా, నీ మీద పీకల దాకా కోపం ఉంది ఆంటీకి అనేసి చెప్తుంది. అప్పుడు మధు, కోపం ఉన్నా పర్లేదు, మ్యాడీకి మాత్రం నేను ఏదో ఒకరోజు చూపిస్తాను, అయినా నేనే లక్కీ పర్సన్, నేను లోహిత నీ కోసం అలాగే అత్తయ్య చందు అలాగే మ్యాడీ కోసం వెతుకుతున్నాను, మీరే నాకు కనిపించారు, అందులోటు నా చిన్నప్పటి ఫ్రెండ్ మహి నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, ఇంతకంటే నాకు ఇంకేం కావాలి, అందులోటు నువ్వు నా మేనమామ కూతురివి, నీ గురించి నేను ఇంకెక్కువ ఆలోచిస్తాను, నువ్వు నిజాలన్నీ చెప్పే మీ ఫ్యామిలీ ఫేక్ అనేసి మ్యాడీకి అలాగే వరుణ్కి తొందరగా చెప్పే, లేకపోతే చాలా నష్టపోతావు, అబద్ధాలు చెప్పి ఎన్ని రోజులు అలా మేనేజ్ చేసుకుంటూ వస్తావు, నువ్వే నష్టపోతావు, నేను మాత్రం ఏం నష్టపోను, నేనేదున్నా నిజ.